Hi friends, welcome back to our channel. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు రైతు భరోసా నిధులు ఎప్పటి నుంచి డబ్బులు విడుదలవుతాయి, ఏ పట్టా పాస్ పుస్తకం ఉన్న వారికి ఎంతవరకు డబ్బులు విడుదల కాబోతున్నాయి, అదేవిధంగా ఈరోజు రైతు రుణమాఫీ ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏంది? మీకు సూటి ప్రశ్న అండి. రైతు రుణమాఫీ కూడా చాలా మంది రైతులు అయితే మాకు మొదటి విడత, రెండో విడత రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ కాలేదని, ఒకవేళ జమ అయితే ఎస్ అని, జమ కాని వారు నో అని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో రైతు బంధు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే పలు సూచనలు అయితే అడుగుతూ ఉందన్నమాట. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరానికి 5,000 రూపాయల చిల్లర, ఇక ఈ ప్రభుత్వం రైతు భరోసాగా కాంగ్రెస్ ఎలక్షన్లో హామీ ఇచ్చిన విధంగా ఎన్ని ఎకరాలకు రైతు భరోసా వేయాలి, లేదంటే 1 ఎకరమా, 2 ఎకరాల, 3 ఎకరాల, 4 ఎకరాల, 10 ఎకరాల వరకు లిమిట్ అనేది పెట్టే ఆలోచనలు అయితే ఉంది. సో మొత్తం మీద అయితే ఎప్పటి నుంచి జమ అవుతాయి, ఇక పూర్తి స్థాయిలో అప్డేట్ ఏమి ఉంది అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులకి వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు బంధు సంబంధించి 1 ఎకరం ఉన్నవారు 24 లక్షల చిల్లర రైతులు ఉన్నారట. 2 ఎకరాలు ఉన్న వరకు 17 లక్షలు, అదేవిధంగా 3 ఎకరాలు ఉన్నవారు 11 లక్షల చిల్లర, 4 ఎకరాల వరకు ఉన్నవారు 6 లక్షల రైతులు అయితే ఉన్నారట. 5 ఎకరాలు అనేది దాదాపు 4 లక్షల రైతుల వరకు అయితే డేటా అయితే ఉంది గత ప్రభుత్వం కూడా. మొత్తం మీద అయితే మీరు ఎంతవరకు రైతు బంధు ఇవ్వాలి, 5 ఎకరాలు ఇవ్వాలా, 6 ఎకరాలు ఇవ్వాలా, 10 ఎకరాల వరకు ఇవ్వాలా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రభుత్వం రైతాంగాల నుంచి, ప్రజల నుంచి అయితే విన్నపాలను, పలు సూచనలు కూడా తీసుకుంటుందన్నమాట. ఇప్పటికే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్తూ రైతు భరోసా గత ప్రభుత్వం అమలు చేసిన విధానాలు కాకుండా కొత్త విధంగా పంట వేసిన రైతులందరికీ లాభసాటిగా లాభం చేకూర్చే విధంగా అయితే విధి విధానాల రూపకల్పన సబ్ కమిటీ కూడా వేశామని చెప్తుంది. ఇందులో ప్రధానంగా రైతు బీమా గురించి కూడా మాట్లాడింది. రైతు బీమాలో ఎవరైతే అకాల పంట నష్టం, వాతావరణ పరిస్థితుల వల్ల పంట నష్టం కోల్పోతారో వారు గుండె మీద చేయి వేసుకునేటువంటి పరిస్థితి లేదు. గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ రైతు బీమాను తొలగించింది. ఇప్పుడు కొత్తగా మేము తీసుకొస్తున్నాం. ఈ పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో అందరికీ రైతులకు సంబంధించి ఇన్సూరెన్స్ ప్రీమియం మేమే కడతామని, పూర్తి స్థాయిలో బ్యాంకులకు అయితే ఇన్సూరెన్స్ కంపెనీలకు చెల్లిస్తామని చెప్పిందనమాట, హామీ ఇచ్చింది. సో మొత్తం మీద తెలంగాణలో రైతు రుణమాఫీకి సంబంధించి కూడా మొదటి విడతలో, సెకండ్ విడతలో చాలా మందికి కొన్ని కారణాల వల్ల రాలేదంటున్నారు. కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల ఆర్బీఐ ఏదైతే ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంకు అకౌంట్ రెండు పేర్లు కావచ్చు, కొన్ని డీటెయిల్స్ మ్యాచ్ కాకపోవడం, కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల కొంతమంది రుణం తీసుకున్నారు. వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఆ రుణం సంబంధించి బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేశారు. కొంతమంది అయితే రెన్యువల్ చేశారు, కొంతమంది అయితే ఇతరత్ర కారణాల వల్ల రుణమాఫీ కాలేదంటున్నారు. కొంతమంది రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోవడం వల్ల కాలేదంటున్నారు. కొంతమంది ఏమో ఆల్రెడీ మాకు లిస్ట్లో పేరుంది, డబ్బులు విడుదల కాలేదంటున్నారు. మరికొంతమంది అంటే అర్హత ఉంది కానీ మాకు లిస్ట్లో పేరు రాలేదని, ఇలా చాలా సమస్యలు అయితే ఉన్నాయి. ఒకరి ఆధార్ కార్డు పేరు మీద మరొకరికి రుణమాఫీ అయిందట. సో కొంతమంది అయితే రైతు ఒకరికి ఇక డబ్బులు రుణమాఫీ అయింది ఖాతాలో తీసుకునేది మరొకరి, ఈ రకంగా బ్యాంకుల్లో వెలుగు చూస్తున్నాయి. ఇక సంస్థలు ఏదైతే ఉన్నాయో వాటికి కూడా పూర్తి స్థాయిలో కూడా కొంతమంది రైతుల నుంచి కూడా లోన్లు అయితే తీసుకున్నారు. ఇలాంటివి గుర్తిస్తున్నారు అన్నమాట. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం అయితే తాజాగా ఇప్పటికే బడ్జెట్లో నిధులైతే కేటాయింపులు జరిగింది. అంటే ఇందులో ఒక కార్తుకు 7,500, రెండు పంటలకు 15,000 రూపాయలు అయితే అందించబోతుంది. ఇందులో 15,000 కోట్లు దాదాపు రైతు బంధుకి ఏ రకంగా కేటాయించారో ఈ రైతు భరోసా కూడా కేటాయింపులు అయితే చేశారు. చాలా మంది రైతులకైతే ఈసారి అనర్హులైతే ఎప్పటి నుంచి అందించే అవకాశాలు ఉంది అనేది చూసుకున్నట్లయితే ప్రభుత్వం అయితే ఆగస్టు 15 తారీఖు తర్వాత మనకు రైతు భరోసాకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వబోతుందట. సో మొత్తం మీద రైతు రుణమాఫీకి సంబంధించి నిధులు 31,000 కోట్ల రూపాయలు అవసరం అవుతున్నాయి. ఇప్పటికే 20,000 కోట్ల రూపాయలు సిద్ధం చేశారు. ఇక మూడో విడత సంబంధించి రైతు రుణమాఫీ ఇప్పటికే ఏ, బిసి అనే వర్గాలుగా విభజించి సెక్షన్లుగా మూడో విడతలో 2 లక్షల వరకు రుణాలు తీసుకున్నవారు ఏ వర్గం, బి వర్గం వచ్చేసి మనకు 2 లక్షలు ఆ పైన ఎవరైతే 10,000 లేదంటే 20,000 వడ్డీ కలిపి ఉంటాయో అవి కట్టిన వారికి ఆ బి వర్గంలోకి చెందుతారో అవి ఏదైతే మాఫీ అవుతుందన్నమాట ఆ రకం కట్టిన వారికే. సో మొత్తం మీద అయితే రైతు భరోసా సంబంధించి ఇప్పటికే పలువురు సూచనలు ఇచ్చారు. ఇక కొంతమంది 3 ఎకరాల వరకు ఉంటే సరిపోతుంది అంటున్నారు. మీరు ఏమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. గతంలో కొండలు, గుట్టలు, పుట్టలు, రాళ్ళు, రప్పలు ఇక 100 ఎకరాలు ఉన్న రైతులకు, అదేవిధంగా ఆ భూస్వాములకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, ఉద్యోగస్తులకు ఇలా అందరికి ఇవ్వడంతో రైతు బంధు అనేది నిర్వీర్యంగా అవినీతి జరిగిందని, నిజమైన లబ్ధిదారులకు పూర్తి స్థాయిలో కూడా అందలేం లేదని, ఇప్పుడు అలాంటివి కాకుండా రైతు భరోసా సంబంధించి పూర్తి స్థాయిలో IT ఉద్యోగస్తులు, రిటైర్డ్ పెన్షన్ తీసుకునేవారు, అదేవిధంగా వీళ్ళందరూ కూడా తొలగించబోతున్నారట. మొత్తం మీద అయితే రైతు భరోసా, అదేవిధంగా రైతు రుణమాఫీ, రైతు బీమాకు సంబంధించి తాజాగా ఉన్నటువంటి అప్డేట్ అండి. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ తెలియజేస్తాను. అందరూ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.